Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అలాగే నేను చేసే ఈ వీడియోలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే మీ ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Zelensky is open to peace talks, minerals deal, Trump. Zelensky అనేటటువంటి వ్యక్తి ఉక్రెయిన్ అధ్యక్షుడు. Is open to peace talks అంటే జెలెన్స్కీ శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నారు. ఓపెన్ అంటే సిద్ధంగా ఉన్నారు ఈ సందర్భాన్ని బట్టి. టు పీస్ టాక్స్ అంటే శాంతి చర్చలు, టాక్స్ అంటే చర్చలు. మినరల్స్ డీల్ అంటే ఖనిజాల ఒప్పందానికి అలాగే శాంతి చర్చలకు జెలెన్స్కీ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ జెలెన్స్కీ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ ఈజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనంలో ఉంటే ఇక్కడ ఆర్ అనే వెర్బ్ వస్తుంది. ట్రంప్, ట్రంప్ అన్నారు. చూడాలి వివరాల్లోకి వెళ్తే, U S President Donald Trump said on Tuesday that Ukrainian leader Volodymyr Zelensky had written to him to say he appreciate U S support for his country in its war with Russia and is ready to sign a deal that could ensure future American support. U S President Donald Trump said అన్నారు. ఇక్కడ సెడ్ అనేది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు అన్నారు. దట్ అని. Ukrainian leader Volodymyr Zelensky had written to him to say he appreciates U S support for his country in its war with Russia and is ready to sign a deal that could ensure future American support. Ukraine leader Volodymyr Zelensky had written to him అంటే ఒక లేఖ రాశారు. ఇక్కడ చూడాలి, హ్యాడ్ రిటెన్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు యాక్షన్లు జరిగాయి. గతంలో రెండు యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను, తర్వాత జరిగిన యాక్షన్ను సింపుల్ పాస్ట్ టెన్స్లోనూ రాయాలి. ఇక్కడ జెలెన్స్కీ ట్రంప్కి ముందుగానే లేఖ రాశారు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను, తర్వాత యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చెప్పారు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లోనూ రావాలి. టు సే చెప్పడానికి, ఏం చెప్పడానికి? He appreciates అతను అభినందిస్తున్నట్లు. ఎవరు? ఈ వ్లాడిమిర్ జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షుడు. U S support for his country in its war with Russia. రష్యాతో యుద్ధంలో తమ దేశానికి అమెరికా మద్దతును అందిస్తున్నందుకు చెప్పడానికి లేఖలు రాశారు. అప్రిషియేట్స్ అంటే అభినందించడం, యుఎస్ సపోర్ట్ యుఎస్ మద్దతిస్తుందని, ఫర్ his country తన యొక్క దేశానికి, ఇన్ it's war యుద్ధంలో, విత్ రష్యా రష్యాతో యుద్ధంలో తమ దేశానికి అమెరికా మద్దతును అభినందిస్తున్నట్లు. యుఎస్ సపోర్ట్ అంటే అమెరికా యొక్క మద్దతు. అండ్ మరియు is ready సిద్ధంగా ఉన్నారు. ఎవరు? వ్లాడిమిర్ జెలెన్స్కీ. టు సైన్ సంతకం చేయడానికి, ఏ డీల్ ఒప్పందంపై సంతకం చేయడానికి, దట్ అది, could ensure future American support అంటే భవిష్యత్తు అమెరికా మద్దతును నిర్ధారించే ఒప్పందంపై సంతకం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. Could అనేది ఎప్పుడు చెప్పినా కూడా గల అనే ఉద్దేశంలో చెప్పాలి, కెన్ కానీ కుడ్ కానీ. ఇక్కడ కుడ్ అనేది ఎందుకు రావడం జరిగిందంటే పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి. Could ensure అంటే నిర్ధారించగలగడం, ఫ్యూచర్ అమెరికన్ సపోర్ట్ అంటే భవిష్యత్ అమెరికా మద్దతును నిర్ధారించే ఒప్పందంపై సంతకం చేయడానికి సిద్ధంగా ఉన్నారని జెలెన్స్కీ లేఖ రాశారు. అలాగే in a speech to U S Congress following last week's disastrous meeting at the White House, Mister Trump said Mister Zelensky had told him that Ukraine is ready to negotiate a peace deal with Russia as soon as possible and would accept a critical minerals agreement with the U S to facilitate that. ఇదంతా ఒకటే పారాగ్రాఫ్ కాబట్టి మీరు ప్రతి ఒక్క పదాన్ని నోట్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి ఫ్రేజెస్ని కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. ఇన్ ఏ స్పీచ్ అంటే ఒక ప్రసంగంలో, టు యుఎస్ కాంగ్రెస్ యుఎస్ కాంగ్రెస్కు చేసిన ప్రసంగంలో, ఫాలోయింగ్ తరువాత, last week's disastrous meeting at the White House white హౌస్లో గత వారం జరిగిన వినాశకరమైనటువంటి సమావేశం తరువాత, Mister Trump said Mister Trump అన్నారు, Mister Zelensky had told him చూడాలి, ఇక్కడ కూడా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రావడం జరిగింది. జెలెన్స్కీ హ్యాడ్ టోల్డ్ హిమ్ అంటే జెలెన్స్కీ అన్నారు. ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. ట్రంప్ అన్నారు, అలాగే జెలెన్స్కీ అతనితో అన్నారు. ముందు జరిగిన యాక్షన్ ఏంటంటే జెలెన్స్కీ హ్యాడ్ టోల్డ్ హిమ్, ఎవరితో? ట్రంప్తో అన్నారు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రావడం జరిగింది. దీని తర్వాత ట్రంప్ చెప్పారు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో రావడం జరిగింది. మీకు టెన్సెస్ స్ట్రక్చర్స్ అన్ని గుర్తు పెట్టుకోవాలి. టెన్సెస్ తెలియకుండా ఇలా న్యూస్ పేపర్ చదివితే అర్థమైనట్టే ఉంటుంది, కానీ మీకు ఏమీ అర్థం కాదు. కాబట్టి మీరు ముందు టెన్సెస్ మీద గ్రిప్ తెచ్చుకొని వీటిని న్యూస్ పేపర్ చదువుతూ ఉండండి, మీకు స్ట్రక్చర్స్ కూడా అర్థమవుతూ ఉంటాయి. యుక్రెయిన్ is ready అంటే యుక్రెయిన్ సిద్ధంగా ఉంది. ఇక్కడ ఈజ్ ప్లేస్లో మనం వజ్ అని కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా పాస్ట్ యాక్షన్లోనే జరుగుతుంది. మిస్టర్ ట్రంప్ సెడ్ అన్నారు. Zelensky had told him, Zelensky అతనితో అన్నారు. ఎవరితో? ట్రంప్తో అన్నారు. దట్ అని యుక్రెయిన్ is ready, Ukraine సిద్ధంగా ఉంది. టు నెగోషియేట్ అంటే చర్చించడానికి, చర్చలు చేయడానికి. ఏ పీస్ డీల్ అంటే శాంతి ఒప్పందం. With Russia as soon as possible అంటే రష్యాతో శాంతి ఒప్పందాన్ని వీలైనంత త్వరగా చర్చలకు ఉక్రెయిన్ సిద్ధంగా ఉందని అతను అన్నారు. విత్ రష్యా అంటే రష్యాతో, ఏ పీస్ డీల్ అంటే శాంతి ఒప్పందం రష్యాతో, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే వీలైనంత త్వరగా, అండ్ మరియు would accept a critical minerals agreement అలాగే కీలకమైనటువంటి ఖనిజాల ఒప్పందాన్ని కూడా అంగీకరిస్తున్నామని చెప్పడం జరిగింది. చూడాలి, వుడ్ యాక్సెప్ట్ అని ఉంది, ఎందుకంటే ఇక్కడ మనం గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి విల్లు కాస్త వుడ్ అవుతుంది. వుడ్ యాక్సెప్ట్ అంగీకరిస్తాము. ఏ క్రిటికల్ మినరల్స్ అగ్రిమెంట్ అంటే కీలకమైనటువంటి కీలకమైనటువంటి ఖనిజ ఒప్పందాన్ని అంగీకరిస్తున్నాం. విత్ the US అమెరికాతో. టు ఫెసిలిటేట్ that దానిని సులభతరం చేయడానికి యుఎస్తో కీలకమైన ఖనిజ ఒప్పందాన్ని అంగీకరిస్తున్నామని మిస్టర్ జెలెన్స్కీ తనతో చెప్పారని ఎవరన్నారు? డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అలాగే Mister Trump's remarks came after Vice President J D Vance, who was a major player in the breakdown between the president and Mister Zelensky on Friday, struck a new nerve with allies by offering sceptical comments about a potential international security force for post-war Ukraine proposed by Britain and France. చూడాలి, మిస్టర్ ట్రంప్స్ రిమార్క్స్ కేమ్.
Mister Trump's remarks అంటే ట్రంప్ యొక్క వ్యాఖ్యలు కేమ్ వచ్చాయి. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. After Vice President J D Vance who was a major player in the breakdown between the president and Mister Zelensky on Friday. శుక్రవారం వైస్ ప్రెసిడెంట్ మరియు మిస్టర్ జెలెన్స్కీ మధ్య జరిగిన విభేదాల్లో ప్రధాన వ్యక్తి అయినటువంటి వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ గత శుక్రవారం ట్రంప్ మరియు జెలెన్స్కీ మధ్య వచ్చిన ట్రంప్ మరియు జెలెన్స్కీ మధ్య వచ్చిన విభేదాలకు ప్రధాన కారణంగా నిలిచిన తరువాత. ఆఫ్టర్ వైస్ ప్రెసిడెంట్ చూడాలి ఇక్కడ హూ అనేది relative pronoun, was a major player in the breakdown అంటే ఎవరైతే ట్రంప్ మరియు జెలెన్స్కీ మధ్య వచ్చిన విభేదాలకు ప్రధాన కారణంగా ఉన్నారో అతనే ఈ జేడీ వ్యాన్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. Who was a major player, ఇతనే ప్రధాన కారణం. ఇన్ the break down అంటే విభేదాలకు, between the president and Zelensky on Friday గత శుక్రవారం ట్రంప్ మరియు జెలెన్స్కీ మధ్య వచ్చిన విభేదాలకు ప్రధాన కారణంగా నిలిచిన తర్వాత ఎవరు ప్రధాన కారణం? Vice President J D Vance struck a new nerve with allies by offering sceptical comments about potential international security force for post war Ukraine proposed by Britain and France. Struck a new nerve with allies. Struck a new nerve with allies అంటే మిత్రదేశాల్లో మరోసారి అసంతృప్తిని ఆందోళనను రేపారు. స్ట్రక్ అంటే రేపడం, ఎ న్యూ నర్వ్ అంటే అసంతృప్తిని, న్యూ నర్వ్ అంటే అసంతృప్తిని లేదా ఆందోళనను, విత్ ఆలీస్ అంటే మిత్రదేశాల్లో లేదా మిత్రదేశాలను మళ్ళీ బాధ పెట్టేలా చేశారు. ఎవరు? ఈ వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్. ఈ సందర్భంలో జేడీ వ్యాన్స్ అనే ఉపాధ్యక్షుడు యుద్ధానంతరం తర్వాత ఉక్రెయిన్కు మద్దతుగా ఏర్పాటు చేయదలిచిన అంతర్జాతీయ భద్రతా బలగంపై సందేహాలు వ్యక్తం చేయడంతో అమెరికా మిత్రదేశాలు అసహనం వ్యక్తం చేశాయనే అర్థంతో ఈ పదాన్ని వాడడం జరిగింది. బై ఆలీస్ అంటే మిత్రదేశాలు, బై ఆఫరింగ్ అంటే ఇక్కడ చేస్తూ అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఏం చేస్తూ? సెప్టికల్ కామెంట్స్ అంటే సందేహాస్పద వ్యాఖ్యలు చేసి, about a potential international security force for post war Ukraine proposed by Britain and France.
యుద్ధానంతరం తర్వాత ఉక్రెయిన్కు బ్రిటన్, ఫ్రాన్స్ ప్రతిపాదించిన అంతర్జాతీయ బలగంపై సందేహాస్పద వ్యాఖ్యలు చేసి మిత్రదేశాలకు మరోసారి ఆందోళన కలిగించారు. సెప్టికల్ కామెంట్స్ అంటే సందేహాస్పద వ్యాఖ్యలు. About a potential international security force అంటే అంతర్జాతీయ భద్రతా బలగం. ఫర్ పోస్ట్ వార్ అంటే యుద్ధానంతరం. Proposed by Britain and France అంటే బ్రిటన్ ఫ్రాన్స్ ప్రతిపాదించినటువంటి, ప్రపోజ్డ్ అంటే ప్రతిపాదించిన, by Britain and France Britain France ప్రతిపాదించిన అంతర్జాతీయ భద్రతా బలగంపై సందేహాస్పద వ్యాఖ్యలు చేసి మిత్రదేశాలకు మరోసారి ఆందోళన కలిగించారు ఈ జేడీ వాన్స్ అనే వ్యక్తి. ఈ జేడీ వాన్స్ ఎవరు? అమెరికా ఉపాధ్యక్షుడు. Earlier today I received an important letter from President Zelensky of Ukraine, Mister Trump said. Earlier today అంటే ఈరోజు ముందుగా, I received an important letter from President Zelensky of Ukraine. Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ నుండి నాకు ఒక ముఖ్యమైన లేఖ వచ్చింది. రిసీవ్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అన్ ఇంపార్టెంట్ లెటర్ ఒక ముఖ్యమైనటువంటి లేఖ, ఫ్రమ్ నుండి, President Zelensky of Ukraine, Ukraine యొక్క అధ్యక్షుడు జెలెన్స్కీ నుండి నాకు ఒక ముఖ్యమైన లేఖ వచ్చింది. మిస్టర్ ట్రంప్ సెడ్, ట్రంప్ అన్నారు. Quoting from the letter, Mister Trump said Mister Zelensky told him that Ukraine is ready to come to the negotiating table as soon as possible to bring lasting peace closer. Quoting from the letter అంటే ఆ లేఖలోని మాటలను ఉటంకిస్తూ, కోటింగ్ అంటే ప్రత్యేకంగా పేర్కొంటూ, ఫ్రమ్ the letter ఆ లేఖ నుండి, మిస్టర్ ట్రంప్ సెడ్ ట్రంప్ అన్నారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Mister Zelensky told him, Zelensky అతనితో అన్నారు. అతనంటే ఎవరు? ఇక్కడ ట్రంప్తో. దట్ అని. ఉక్రెయిన్ is ready, Ukraine సిద్ధంగా ఉంది. To come to the negotiating table అంటే చర్చలకు రావడానికి సిద్ధంగా ఉంది. నెగోషియేటింగ్ టేబుల్ అంటే ఎక్కడైతే చర్చలు జరుగుతాయో అక్కడికి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే సాధ్యమైనంత త్వరలో లేదా వేగంగా చర్చలు రావడానికి సిద్ధంగా ఉంది. To bring lasting peace closer, శాశ్వత శాంతిని సాధించేందుకు ఉక్రెయిన్ వేగంగా చర్చలకు రావడానికి సిద్ధంగా ఉంది. టు బ్రింగ్ లాస్టింగ్ పీస్ అంటే, టు బ్రింగ్ అంటే తీసుకురావడానికి, లాస్టింగ్ పీస్ క్లోజర్ శాశ్వత శాంతి సాధించేందుకు.
Nobody wants peace more than the Ukrainians అంటే శాంతిని అత్యంతగా కోరుకునేవారు ఉక్రెయిన్ ప్రజలే. అంటే ఉక్రెయిన్ ప్రజలు కోరుకున్నంతగా శాంతిని ఎవరూ కోరుకోవడం లేదు అనే ఉద్దేశంలో అతను చెప్పడం జరిగింది. నో బడీ వాంట్స్ పీస్ అంటే అంటే ఏ ఒక్కరూ కోరుకోవడం లేదు శాంతిని. మోర్ దాన్ the Ukrainians అంటే ఉక్రేనియన్ ప్రజలు కోరుకున్నంతగా శాంతిని ఏ ఒక్కరూ కోరుకోవడం లేదని ఇతను అన్నారు. My team and I stand ready to work under President Trump's strong leadership to get a peace that lasts, Mister Trump quoted Mister Zelensky as writing. My team అంటే నా యొక్క బృందం, అండ్ I నేను, stand ready to work under President Trump's strong leadership అంటే ట్రంప్ యొక్క శక్తివంతమైన నాయకత్వంలో పనిచేయడానికి నేను మా బృందం సిద్ధంగా ఉన్నాము. స్టాండ్ రెడీ అంటే సిద్ధంగా ఉన్నాము, టు వర్క్ అంటే పనిచేయడానికి, under President Trump strong leadership Trump యొక్క శక్తివంతమైన నాయకత్వంలో పనిచేయడానికి. స్ట్రాంగ్ లీడర్షిప్ అంటే శక్తివంతమైన నాయకత్వం. To get a peace that lasts శాశ్వత శాంతిని తీసుకొచ్చేందుకు ట్రంప్ యొక్క శక్తివంతమైన నాయకత్వంలో పనిచేయడానికి మా బృందం సిద్ధంగా ఉంది. Mister Trump quoted, Mister Trump అన్నారు లేదా పేర్కొన్నారు. మిస్టర్ జెలెన్స్కీ యాజ్ రైటింగ్ అంటే జెలెన్స్కీ రాసినట్లుగా పేర్కొన్నారు. యాజ్ అంటే వలె, రైటింగ్ రాసినట్లు, రాసినట్లుగా పేర్కొన్నారు. We do really value how much America has done to help Ukraine maintain its sovereignty and independence. We do really value how much America has done to help Ukraine maintain its sovereignty and independence. అంటే ఉక్రెయిన్ తన సార్వభౌమాధికార స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి అమెరికా ఎంతగానో చేసిందని మేము నిజంగా విలువైందిగా భావిస్తున్నాము. We do really value అంటే మేము నిజంగా విలువైందిగా భావిస్తున్నాము. How much America has done అంటే అమెరికా ఎంతగానో చేసిందని. టు హెల్ప్ ఉక్రెయిన్ మెయింటైన్ అంటే to help Ukraine maintain its sovereignty and independence, Ukraine తన సార్వభౌమాధికార స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి అమెరికా ఎంతగానో చేసిందని మేము నిజంగా విలువైందిగా భావిస్తున్నాము. మెయింటైన్ అంటే కాపాడుకోవడానికి, ఇట్స్ దాని యొక్క సావరెంటీ సార్వభౌమాధికారం, అండ్ మరియు ఇండిపెండెన్స్ స్వాతంత్రం, సార్వభౌమాధికార స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి అమెరికా ఎంతగానో చేసిందని మేము నిజంగా విలువైందిగా భావిస్తున్నాము. Although Mister Trump said he appreciated getting the letter, he did not say if it would affect his policy toward Ukraine.
ఆల్దో అయినప్పటికీ, మిస్టర్ ట్రంప్ సెడ్ ట్రంప్ అన్నారు, he appreciated అంటే తాను ప్రశంసిస్తున్నట్లు చెప్పినప్పటికీ, గెట్టింగ్ the letter లేఖను పొందడాన్ని తాను ప్రశంసిస్తున్నట్లు చెప్పినప్పటికీ, he did not say చెప్పలేదు, if it would affect his policy towards Ukraine అది ఉక్రెయిన్ పట్ల తన విధానాన్ని ప్రభావితం చేస్తుందో లేదో చెప్పలేదు. He did not say అంటే అతను చెప్పలేదు. If it would effect అంటే అది ప్రభావితం చేస్తుందో లేదో, his policy తమ విధానాన్ని ప్రభావితం చేస్తుందో లేదో, టువర్డ్ ఉక్రెయిన్ ఉక్రెయిన్ పట్ల. On Monday he halted military aid to the country. On Monday అంటే సోమవారం నాడు, he halted అతను నిలిపివేశాడు. హాల్టెడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ట్రైన్ హాల్ ట్రైన్ ఎక్కినప్పుడు మనం హాల్ట్స్ అని అంటుంటాం, అంటే ఆపడం అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. He halted, halt అనేది వెర్బ్గా చెప్పడం జరిగింది. మిలిటరీ ఎయిడ్ అంటే సైనిక సహాయాన్ని నిలిపివేశారు. టు the country అతను దేశానికి సైనిక సహాయాన్ని నిలిపివేశాడు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.